Hi friends, welcome back to my channel. నేను మొన్న నా నగలు చూపించాను కదండి, రోల్డ్ గోల్డ్వి. చిలకలపూడి బంగారం అని చూపిస్తే బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి చూపిస్తాను అని చెప్పాను. చెప్తే కొంతమంది కామెంట్స్లో పెట్టారండి బ్యాంగిల్స్ కూడా చూపించండి అని చెప్పని. అయితే వాటి రేట్లు అడిగారండి. నాకు అన్నీ గుర్తుండవండి, ఎందుకంటే ఒకేసారి కొన్నవి కాదు కదా. ఎప్పుడైనా అలా సరదాగా వెళ్ళినప్పుడు, ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు ఏదైనా నచ్చిందనుకోండి తీసుకుని ఒక పక్కన పెడతానమాట. అందుకని రేట్లు అయితే నాకు కరెక్ట్గా గుర్తులేవండి. ఇప్పుడు బ్యాంగిల్స్ అయితే మాత్రం గుర్తున్నంత వరకు చెప్తాను. దాదాపుగా బ్యాంగిల్స్ అయితే రేట్లు గుర్తున్నాయిలేండి. ఇప్పుడు మీకు నా గాజులన్నీ చూపిస్తానండి. ఫస్ట్ ఇవిగోండి, ఇవి చూసారా, ఇవి సైడ్ గాజులండి. వీటి మీద కెంపు పచ్చ ఇలా ఉన్నాయండి, అక్కడొకటి అక్కడొకటి. ఇవి 4 గాజులు సైడ్లు వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇవిగోండి, ఇవి నేను అయితే అండి గాజులు వేసానంటే తీయనండి, నాకు అది అలవాటు అనమాట. ఇవి చూసారా ఎంత బాగున్నాయో, ఇదిగోండి షైనింగ్ చూసారా, చాలా బాగుంటాయండి. ఒక్కసారి వేసుకుంటే మాత్రం అసలు తీసే తీసే బుద్ధి అయ్యదండి నాకు. వేసుకుంటే అలా ఉంచేసుకుంటాను అనమాట చేతులకి. ఇవన్నమాట. ఇవి 4 గాజులండి. ఇవి 4 గాజులు 150 అనుకుంటానండి. ఇవి 150 అనమాట. ఇవి 4 గాజులు తీసుకున్నాను. తర్వాత ఇంకోటి చూపిస్తానండి. ఇవి కూడా కెంపులు పచ్చలే వచ్చినవి అనమాట మోడల్స్. చూసారా, ఇవిగోండి ఇక్కడ 4 పచ్చలు వచ్చి తర్వాత కెంపులతో డిజైన్ అండి. ఇలా ఇలా వస్తాయన్నమాట ఇవి. ఈ గాజులు అయితే ఇవి 2 గాజులే 100 రూపాయలండి. అదే రేట్లు చెప్పమన్నారు కదా, అందుకే చెప్తున్నాను అనమాట. ఇవి 2 గాజులు వచ్చే 100 రూపాయలండి. ఇవి కూడా ఇలా వేసుకుంటే చాలా బాగుంటాయి. చూసారా, నేను ఇలా మట్టి గాజుల్లో వెడల్పు కూడా వేసుకుంటూ ఉంటానండి నేను. ఇవిగోండి చూసారా ఎంత చక్కగా ఉన్నాయో ఇవండి. ఇవైతే 100 రూపాయలు అనమాట, 2 గాజులే. తర్వాత డైలీ వేర్కి తీసుకున్నవండి ఇవి. చూసారా, ఇవి డైలీ వాడుకోవడానికి అనమాట, సైడ్ గాజులుగా ఇవి. ఇవి 4 గాజులు 60 రూపాయలు ఎంతోనండి, చాలా తక్కువ. కానీ డిజైన్ చూసారా ఎంత బాగుందో, షైనింగ్ కూడా. ఇవండి, ఇవి 4 గాజులు అనమాట. 4 గాజులు 60 రూపాయలు డైలీ వేర్కి అనమాట. వీటిల్లో గోల్డ్ మోడల్ కూడా చేయించి, ఇలాగే గోల్డ్ చేయించుకుంటున్నారు కదా, ఆ టైప్ అనమాట. ఇవేమో 4 గాజులు 60 రూపాయలండి. ఇవి బాగా వెడల్పండి. ఇవి చూడండి ఎంత షైనింగ్గా ఉన్నాయో. అయితే అండి మా చిలకలపూడి 6 నెలలు గ్యారంటీ ఇస్తారండి. 6 నెలల లోపు మనకు పాడవ్వవు. ఇవి 2 గాజులేనండి. 2 గాజులు ఇవి 80 రూపాయలు అనుకుంటా. ఇవి 80 రూపాయలండి. ఇవి కూడా మనకి ఇలా వేసుకుంటే మాత్రం చేతికి చాలా బాగుంటాయి. చూసారా, ఈ రెడ్ పక్కన మరీ అందంగా ఉంటాయండి ఇలా అనమాట. ఇవి 8 గాజులండి. ఒక గాజు నాకు కనిపించలేదు, 8 అనమాట ఇవి. అందుకే 7 చూపిస్తున్నాను మీకు. ఇవి కూడా సైడ్ గాజులు వేసుకోవడానికి అనమాట. ఇవి 8 గాజులు 100 రూపాయలండి. డైలీ వేర్కి అనమాట. మనకి మధ్య మధ్యలో ప్లెయిన్ గాజులు వేసి వేశారనుకోండి చాలా బాగుంటాయి.
ఇవ్వండి, ఇవి ఏడే ఉన్నాయన్నమాట, అందుకని చూపిస్తున్నాను మీకు. డిజైన్ చూసారా, కనిపిస్తుందా మీకు? ఇలా సన్న డిజైన్ అనమాట, చాలా బాగుంటుందండి. ఇవి కూడా 100 రూపాయలు 8 గాజులు. ఇవి చూడండి, ఇవి డజన్ గాజులండి, డజన్ ఉంటాయి అన్నమాట. ఇవి కూడా 150నే. ఇవి డజన్ ఉంటాయండి. చూసారా, మధ్య మధ్యలో ఒక్కొక్క గాజు వేసుకుని ఇటు అర డజన్ అటు అర డజన్ వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇవి ఓన్లీ 150 అండి. ఇవి షైనింగ్ అండి, మనకి 6 మంత్స్ వరకు మనకి ఏమీ పాడవ్వండి. దాదాపుగా 6 నెలల వరకు మనకు అస్సలు పాడవు. తర్వాత అంటారా కొంచెం నిదానంగా కలర్ తగ్గుతాయండి, డైలీ వాడుకుంటే తగ్గుతాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే చెమట పట్టినా నీళ్ళల్లో తడిపినా పాడవుతాయండి రోల్డ్ గోల్డ్ నగలు. అందుకని మనం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు వేసంకాలం అలాంటప్పుడు ఇవి వేసుకెళ్ళామనుకోండి, చెమట పట్టేస్తుంది కదా, ఇంటికి రాగానే ఒక క్లాత్తో తుడిచి ఇవి జాగ్రత్త చేసుకున్నాం అనుకోండి, చాన్నాళ్ళు వస్తాయి అన్నమాట. ఇవి చూడండి, లక్ష్మీదేవి బొమ్మ ఉంటాయండి ఈ గాజులకి, సన్నగా. ఇవి చూసారా, 2 గాజులు దగ్గరగా చూపిస్తాను మీకు. చిన్న లక్ష్మీ రూపులండి ఈ డిజైన్ అనమాట. ఇవి కూడా 4 గాజులు 80 రూపాయలు 60 రూపాయలు అండి, తక్కువే. చూసారా, ఇదిగోండి, ఇవిగోండి, ఇవి చాలా తక్కువ అండి. డైలీ వేస్కి మన వేర్కి మనం వాడుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఏవి కూడా షైనింగ్ తగ్గవండి, చాన్నాళ్ళు వస్తాయి మనకి. ఇవి 60 రూపాయలే అంత అంతేనండి, చాలా తక్కువ అనమాట. ఇవన్నీ కూడా అండి గాజులు నేను అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు కొన్నవేనండి, ఒక్కసారి కొన్నవైతే కావు. ఇవైతే మాత్రం 175 200 పడ్డాయండి. చాలా వెడల్పు ఉంటాయి చూసారా, వెడల్పు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. వీటికి కూడా మధ్య మధ్యలో ఇలా డిజైన్ అండి, చూడండి. ఇవి 200 అనుకుంటానండి ఇవి కూడా. చూసారా డిజైన్ ఎంత బాగుందో, షైనింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇలా ఉంటాయి అన్నమాట. ఇవి మనం ఇలా వేసుకుంటే అసలు ఎంత నిండుగా ఉంటాయంటే గోల్డ్ గాజుల్లాగే ఉంటాయండి. ఇదిగోండి చూడండి, కొన్ని మాత్రమే మీకు వేసుకుని చూపిస్తున్నాను, చూడండి ఎంత బాగున్నాయో. ఇలా ఉంటాయన్నమాట, గోల్డ్ లాగే ఉంటాయండి సేమ్. ఇవి కొంచెం పెద్దదే తీసుకున్నానండి, ఎందుకంటే ఇవి కొంచెం కాస్ట్లీవి. తర్వాత మనం ఫంక్షన్ వేరుగా వెళ్ళి వచ్చేసి మళ్ళీ తీసేసేలాగండి. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళి వేసుకుని వచ్చి తీసేయడానికి ఉపయోగపడతాయి. లేకపోతే చెప్పాను కదండి, నా గాజులు తీయను చేతి నుంచి, అందుకు. ఇప్పుడు ఇలా లూజ్గా ఉన్నాయనుకోండి, ఈ గాజులు కూడా మనం అదే సైజు తీసుకుంటే ఏమవుతుందంటే ఇవి ఎలాగైతే మనం వేసుకుని తీసేస్తామో అలాగే తీసేయచ్చు అనమాట. ఈజీగా మార్చుకోవటానికి వీలుగా, కొంచెం కాస్ట్లీవే కదండి, అందుకని అనమాట. ఇవి చూసారా ఈ గాజులు ఎంత బాగున్నాయో. ఏవైనా సరే అండి మనం జాగ్రత్తలు తీసుకోవడంలో ఉంటుందండి. బ్యాంగిల్స్ కాదు, రోల్డ్ గోల్డ్ వస్తువులు కాదండి, నెక్లెస్లు కానీ గొలుసులు కానీ చెమట పట్టినప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు ఇలాగా ఈ గొలుసే మనం వెండలో వేసుకెళ్ళామనుకోండి, ఇంటికి రాగానే మనం ఇలాగా చక్కగా ఇలా క్లాత్తో తడంతా ఇలా తుడిచేసుకోవాలండి. మనం వేసుకుని ఇలా క్లాత్తో ఇలా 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 తుడిచేసి చక్కగా మనం ఒక బాక్స్లో మనం పెట్టుకున్నాం అనుకోండి, తొందరగా కగ్గిపోవండి. చాన్నాళ్ళు ఉంటాయి. నేను ఇప్పుడు ఇవి చాలా రోజుల నుంచి వాడుతున్నానండి. అసలు ఈ బ్యాంగిల్స్ అయితే చేతికి ఉంచేసుకుని ఎన్నాళ్ళు వాడానో తెలియదండి. మీకు ఇప్పుడు మీకు చూపించిన గాజులే ఇవైతే చాన్నాళ్ళు వాడానండి. అయినా చూడండి ఇంకా షైనింగ్ ఎలా ఉన్నాయో. నా చేతికి వేసుకుంటే ఇంకా అలా ఉంచేసుకునే టైప్ అనమాట ఇవి. ఇవండి, ఇవైతే మాత్రం అసలు చేతికి ఉంచేసుకున్నా కూడా షైనింగ్ ఉన్నాయి చూడండి. చాన్నాళ్ళు అయిందండి, 1 ఇయర్ అవుతుందేమో ఇవి కొని నేను, అయినా కానీ అలాగే ఉన్నాయి. చూసారా, మా చిలకలపూడి బంగారం ఇలాగే ఉంటుందండి. తర్వాత మీకు మొన్న వీడియో పెట్టాను కదా బ్లౌజులు సెట్ చేసుకుంటానని. చూడండి, ఈ చీరలో బ్లౌజ్ అయితే నాకు ఈ కలర్ ఇచ్చారండి, ఈ రత్నావళి కలర్ ఇచ్చాడు అనమాట బ్లౌజు. అయితే నేను ఆ బ్లౌజ్ కుట్టించుకోలేదండి, ఈ రాణి కలర్కి ఇలా సెట్ చేసుకున్నానండి. చూడండి ఎంత బాగుందో ఇలా బ్లౌజు. అయితే ఆ వీడియోకి నాకు కామెంట్స్ పెట్టారు ఏమనంటే అన్నీ బ్లూలే చూపించారని. ఇదిగో చూసారా, ఇది బచ్చల పండు కలర్ కూడా చూపిస్తున్నాను. బ్యాంగిల్స్ వీడియోలో ఈ బ్లౌజ్ సెట్టింగ్ చూపిస్తున్నాను ఏంటా అని అనుకోకండి, ఎందుకంటే అండి ఇలా కూడా ఐడియా వేసుకుంటారనండి. చూడండి ఈ చీర మీద ఎంత బాగుందో ఈ బ్లౌజు. ఈ కలర్ ప్లెయిన్ వేసే కంటే ఇలా వేస్తే ఎంత బాగుందో చూడండి. ఇలా కూడా నేను సెట్ చేసుకుంటానండి. నా దగ్గర ఇలా బ్లౌజ్ ఉంటే ఇప్పుడు ఇక్కడ మీకు ఏంటంటే నేను చెప్పేది ఈ శారీలో ఏ కలర్స్ ఉన్నాయో అవన్నీ బ్లౌజ్లో ఉన్నాయండి బుటాల రూపంలో. అందుకని ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. నేను ఇలాగే వాడుకుంటూ ఉంటానండి. అయితే మీకు ఇంకో బ్యాంగిల్స్ కూడా చూపిస్తాను. స్టోన్ వండి చూడండి ఎంత బాగున్నాయో. ఇవి మట్టి గాజులేనండి, కానీ రోల్డ్ గోల్డ్ కాదు. ఇలాంటి శారీ మీద కానీ వేసుకుంటే ఎంత మ్యాచ్ అవుతాయో చూడండి, చక్కగా మ్యాచ్ అయిపోతాయి. చాలా మ్యాచ్ అసలు చూడండి ఎంత బాగున్నాయో చూసారా. ఇలా మట్టి గాజుల్లో కూడా మనం ఇలా సెలెక్ట్ చేసుకుంటే ఎంత బాగుంటాయండి, ఎంత అందంగా ఉన్నాయో చూడండి గాజులన్నీ ఇలా నిండుగా. నాకు ఇలా ఉన్నా కూడా చాలా ఇష్టం అండి, అందుకే నిండుగా వేసుకుంటాను నేను గాజులు ఎప్పుడు అనమాట. చూసారు, ఇవి మట్టివే అయినా కూడా మీకు బ్యాంగిల్స్ కలెక్షన్స్తో పాటు చూపిద్దామని. ఇవైతే 4 100 రూపాయలేనండి. కానీ చూడండి ఎంత బాగున్నాయో, ఎంత అందంగా ఉన్నాయి. ఈ శారీకి కూడా మ్యాచ్ అయిపోయినాయి అనమాట. చూసారా నా బ్యాంగిల్స్. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.